జిల్లాలో కేసుల సత్వర పరిష్కారానికే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి వెల్లడించారు. ఈ రోజు జిల్లా కేంద్రం గంట వీధిలో గల ఇటీవల హత్యకు గురైన తేజేశ్వర్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఎమ్మెల్యే తేజేశ్వర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జిల్లా కేంద్రానికి చెందిన తేజేశ్వర్ హత్య బాధాకరమని అన్నారు. ఇటీవల పాతపాలెంలో ఇదే తరహాలో హత్య చేయబడిందన్నారు. ఇలాంటి కేసుల సత్వర పరిష్కారానికే ఫాస్ట్ ట్రాక్ కోర్టులే పరిష్కారమన్నారు. ఇటువంటి నేరాలకు పాల్పడిన నిందితుల్ని ఆరు నెలల్లోపు శిక్షించే విధంగా
నిన్ననే నిందితులని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తేజస్విన్ తేజేశ్వర వాని పేరే పేరు తేజేశ్వర్ తేజేశ్వర్ చనిపోవడం చాలా బాధాకరం.
తేజేశ్వర్ కట్ చేసుకుంటారు. తేజేశ్వర్.
ఇటువంటి సంఘటన గద్వాల ప్రాంతాల ప్రాంతంలో జరగడం కూడా దురదృష్టకరం. మళ్ళీ ఇటువంటి ఒక మ్యారేజ్ అయ్యి వన్ మంత్లోనే ఆ పిల్లవాని కడచేర్చే విధంగా ఆ పిల్లవాని అంటే తేజేశ్వర్ గారి భార్య, మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, ఆమె ప్రియుడు కలిసి హత్యకి ప్లాన్ చేసి హత్య చేయడం చాలా బాధాకరం. మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకూడదు. రాష్ట్రానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మళ్ళీ ఈ గద్వాల నియోజకవర్గం జరగడం బాధాకరం. ఖచ్చితంగా ఆ నిందితులను గౌరవ అంటే పోలీసులు ఇమ్మీడియట్గా ఆ కేసును ఛేదించి నిందితులు ఇమ్మీడియట్గా వితిన్ ఒక వన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఆ కేసును ఛేదించడం పోలీసులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. గద్వాల పోలీస్కి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఆ సంబంధించిన ఎస్ఐలకి, ఆ టీంకి మొత్తం కూడా టీం వర్క్ చేసి ఇమ్మీడియట్గా స్పందించి ఆ పిల్లవాడు మిస్సింగ్ కేసుని మర్డర్ కావడం జరగడం జరిగింది. మళ్ళీ ఛేదించి ఆ నిందితులని నిన్ననే రిమాండ్కు తరలించడం జరిగింది. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారికి గద్వాల నియోజకవర్గ ప్రజల తరఫున విన్నపం ఏమంటే, ఆ నిందితులకి ఇమ్మీడియట్గా శిక్ష పడే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఇక్కడనే పెట్టించి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వితిన్ సిక్స్ మంత్స్లో ఆ నేరస్తులకు శిక్ష పడే విధంగా చేయాలని నేను ప్రభుత్వానికి నేను విన్నవించుకున్నాను. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాలి. నేను కూడా లెటర్ పెట్టడం జరిగింది నిన్ననే. అలా దాన్ని కూడా వారు స్పందించి ఇమీడియట్గా ఇక్కడ ఫాస్ట్ ట్రాక్ కోర్టును పెట్టాలని కోరుకుంటున్నాను.